మరి అటువంటి చూసిన మన అష్టాదానికి, మన ఇంటికి, మన రాజ్యానికి, మన దేశానికి అగో ఆశపాడి చూసినవా? కోటోడు పది మంది పెద్ద మనుషులు తీసుకొచ్చిండు, లేని నిందలు పెట్టిన నా కొడుక కళ్యాణ మహారాజా. రారా కొడుక, రారా కొడుక అని మందులు పోయే కొడుకును చూసినవా? దండ రెక్కలు పట్టి కొడుకును తీసుకొని చూసినవా? కన్న తల్లి వస్తుంది అమ్మ పోతుంటే, అమ్మా నువ్వు తల్లివి కాదే అవ్వా, నేను కొడుకును కాదే అవ్వా, దుష్టురాల దుర్మార్గురాల దూరం ఉండవు దూరం ఉండా అని అటువంటి చూసినవా? కన్న కొడుకు ఎన్ని మాటలు మాట్లాడినా పెక్క పెక్క చూసినవా? ఎల్లమ్మ గర్భాన పరశురాముడు పుట్టి మరి
నా కొడుక కళ్యాణ రాజా నా కొడుకు,
ఏ కొడుక కళ్యాణ రాజా
కొడుక కళ్యాణ రాజా నా కొడుకు, నా కొడుక నా కొడుకు కొడుక నన్ను కొట్టబోకు నా కొడుక,
ఉసే బండిగానా ఉసే బండిగానా
కొడుక నన్ను తిట్టబోకు నా కొడుక,
కొడుకు నన్ను తిట్టవకు నా కొడుక,
నువ్వు నన్ను కొడతారా నా కొడుక,
నువ్వు నన్ను కొడతారా నా కొడుక,
అయ్య నువ్వు నన్ను కొడతరా నా కొడుకా,
నేను నిన్ను కొడతారా నా కొడుక,
అగో నేను నిన్ను కొడతరా నా కొడుకా.
నిన్ను కొడతారా నా కొడుక,
ఏ పాప పుణ్యం నా కొడుకు,
జై
ఏ బాబు నా కొడుక,
నా కొడుక నాకు తెలవదు కళ్యాణ రాజా
కొడుకు నాకు తెలవదు కళ్యాణ రాజా,
నా కొడుక.
ఉసే బండిగానా
చిన్ననాడు మీ బాబు పోతే కొడుకు, నీ బాబు నీకు లేకున్నా నేను కోటి కష్టాల వాడి కొడుకును కన్ననాని నిన్ను ఒక్కనాడు కొట్టలేదు నా కొడుక,
నా కొడుకా.
ఒక్కనాడు కొట్టలేదు నా కొడుక,
ఒక్కనాడు తిట్టలేదు నా కొడుక,
ఒక్కనాడు తిట్టలేదు నా కొడుక,
చిన్ననాడు ప్రేమలు రా నా కొడుక,
చిన్ననాడు ప్రేమలో నా కొడుక,
ప్రేమలు ఎడవాయే నా కొడుక,
ప్రేమాలు ఏడవాయే నా కొడుక,
నా కొడుక కళ్యాణ రాజా
అమ్మా
నువ్వు నన్ను కొడితే నాకు అడ్డ వచ్చేటల్లు కొడుక, నాకు అన్నదమ్ములు లేరు నా కొడుక,
అన్నదమ్ములు లేరు నా కొడుక,
నీకు మేనమామలు లేరు నా కొడుక,
కొడుకా,
మేనమామలు లేరు నా కొడుక.
కొడుక ఈ కన్న తల్లి ప్రేమ నీకెవరికరా? నేను మంత్రి మల్లేకు అన్నం పెట్టిన గాని మంత్రి మల్లేకు నాకు ఏ పాప దోషం తెలదు కొడుక, నువ్వు పై వారి మాటలు అమ్ముకోని నువ్వు నన్ను కొడతావారే కొడుక.
అమ్మా ఆగో ఏమిటే నా కన్న తల్లి వసుంధర దేవి, రాను రానన్న కొడుకును పట్టుకొని అడవి లోపల నన్ను తీసుకొని ఎరవచ్చినవు కాబట్టి కన్న తల్లి వసుంధరమ్మ చెప్పుతున్న ఒక్క మాట చూసినవా? నువ్వు నాకు తల్లివి కాదు, నీకు నేను కొడుకును కాదంటే హద్దురా కొడుకా, హద్దురా కొడుకా అని నా ఎన వెంట ఎరవత్తున్న ఒక్క పరీక్ష పెడుతున్నా.
కొడుక
అవ్వా ఈ అడవి లోపల చూసిన కాకులు చూడని కారండ అడవి లోపల పిట్టబుర్రు వలని పిరికి వనము లోపల చూసినవా? ఈ రట్టడవి లోపల ఒక్క పరీక్ష పెడుతున్నవ్వా. పన్నెండేళ్ల కింద పడిపోయిన మధ్యమాన చూసినవా?
ఆగో అటువంటి చూసిన మధ్యమాన పడిపోయింది. అయినా మధ్యమాన పడిపోయింది కాబట్టి నువ్వు పరమ వస్తురాలు, నువ్వు సత్యవంతురాలు అయితే మధ్యమాన చుట్టూ తిరిగి మధ్యమాన వీణ చూసిన చేతులు వేసినవనుకో, మధ్యమాన లేసి నవనవనవనవ ఇగురు పెట్టి పూత ఊసిందనుకో, గప్పుడు చూసినవా తల్లాని నమ్ముకుంటే గాని మధ్యమానులు ఇవ్వకపోతే మధ్యమాను చెక్కల్లా చూసినవా అవ్వా నీ ప్రాణం తీసి నీ జీవనం తీసి మధ్యమాను చెక్కల్లా నాయవ్వా,
ఆ మధ్యమానదే కల్లా నాయవ్వ,
ఆగో మధ్యమాను చెక్కల్లా నాయవ్వా,
ఆ మధ్యమానదే కల్లా నాయవ్వ,
నిన్ను అగ్నిదానంబు నేను ఏసదానం.
ఆ గిరిదానము నేను చేసినాను.
నా కొడుక కలియాల రాజో, నువ్వు ఎంత మాట వలికినావు నా కొడుకు,
ఎంత మాట పలికినావు నా కొడుక,
నువ్వు ఎంత మాట వలికినావురా నా కొడుక,
ఎంత మాట పలికినావురా నా కొడుక,
నువ్వు లేని నిందాలు పెట్టి నా కొడుక,
ఇయ్యాలేని నిందాలు పెట్టి
లేని నిందాలు పెట్టి నా కొడుక,
ఇయ్యా లేని బాధాలు పెట్టి నా కొడుక,
ఇయ్యాలేని బాధాలు పెట్టి
లేని బాధాలు పెట్టి నా కొడుక,
నువ్వు ఎల్లమ్మయ్య బాధ నా కొడుక,
అయ్యా ఎల్లమ్మ యమ బాధ నా కొడక,
ఎల్లమ్మ బాధ నా కొడుక,
నువ్వు సీతమ్మ శరాలు రా నా కొడుక,
ఓ
సీతమ్మ జలాలు నా కొడుక,
ఇయ్యా ఇన్ని రోజుల బట్టి నా కొడుక,
నా కొడక
ఇన్ని రోజుల బట్టి నా కొడుక,
నా భర్త నాకు లేకున్నా నా కొడుకు నా ఎత్తోడయిండు కొడుక, రేపు రేపాడు కల్లా నా కొడుక,
అమ్మా అయ్యా
రేపు రేపు అడిగల్లా నా కొడుక,
నువ్వు కుక్కీల పడ్డరాడు నా కొడుకు,
అయ్యో ఇలా ఉంటాడు నా కొడుక,
అన్నమ్ము పెడతావాని కళ్యాణ రాజా,
అన్నము పెడతావని కళ్యాణరాజు,
నేను కోటి కాలాల కన్నా నా కొడుకంగా.
కోటి కాలాలు కన్నా నా కొడుక.
నేను కోటి కాలాలే అన్నా నా కొడక.
అందుకే అంటారవ్వా, కొడుకులు ఎవరి కొడుకులు?
అరే.
భగవాన్ల బాధ్యత కొడుకులు, నాటి కొడుకులు కాదు, నాటి బిడ్డలు కాదు. కొడుకులు పుట్టినాడు కన్న తల్లి కోటి కళ్ళ కంటది.